హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఇక్కడ వీడియోలో నేను ఈరోజు మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంది ఇది. ఇక్కడ నేను టూ ఇయర్స్ పాపకైతే తీసుకున్నానండి. ఇక్కడ తీసుకున్న ఫ్రాక్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ గర్ల్స్ ఫ్రాక్ అన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ అండి. ఇది పూర్తిగా కాటన్ కాదు. స్లీవ్స్ అయితే ఫుల్ స్లీవ్స్ వచ్చాయన్నమాట. ఈ ఫ్రాక్ వచ్చేసిన ప్రింట్ అనేది మొత్తం కూడా ప్రింటెడ్ అండి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఈ కింద వచ్చిన క్లాత్ వచ్చేసి ఇది సాటిన్ క్లాత్. అలాగే పైన నెట్ అనేది నెట్టెడ్ టైప్లో వచ్చిందనమాట. ఫ్రాక్ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా. ఇక్కడ నెట్ కూడా మనకి గుచ్చుకునే విధంగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి నాకు two hundred seventy two rupees అయితే పడిందండి. ఈ డ్రెస్ కావాలంటే వీడియో చివరిలో దీని కోడ్ మెన్షన్ చేస్తాను, ఒకసారి మీషోలోకి వెళ్ళి చెక్ చేయండి. తక్కువ కాస్ట్లో ఫ్రాక్ కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రాక్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో పిక్ పెడతాను, ఒకసారి చూడండి. హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు వీడియోలో మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న ఫ్రాక్ వచ్చేసి టూ ఇయర్స్ పాపకు తీసుకున్నాను అనమాట. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ అయితే పడిందండి. ఇది ఎవరికైనా కావాలంటే నేను ఇక్కడ దీని కోడ్ అయితే మెన్షన్ చేస్తాను వీడియో చివరిలో, కావాలంటే మీషోలోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ ఫ్రాక్ క్లాత్ వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా స్లీవ్స్ అయితే స్లీవ్లెస్ వచ్చేసాయి. ఇక్కడ చూపిస్తున్న ప్రింటింగ్ అనేది మొత్తం కూడా ప్రింటెడ్, ఇది ఎలాంటి థ్రెడ్తో చేసిన వర్క్ కాదండి. ఇక్కడ డ్రెస్ అయితే చాలా బాగుంది, కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నంత కలర్ అయితే లేదండి, కొంచెం లైట్ కలర్లో ఉందన్నమాట. తక్కువ కాస్ట్లో ఫ్రాక్ కావాలంటే ఇలా ట్రై చేయండి. హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ తీసుకున్న డ్రెస్ వచ్చేసి ఇది బేబీ బాయ్కి తీసుకున్నాను. ఇది సిసింద్రి మోడల్ డ్రెస్ అన్నమాట. తక్కువ కాస్ట్లో పిల్లలకి డ్రెస్సులు తీసుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. డ్రెస్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి. బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా కాటన్. ఈ డ్రెస్కి పైన బాటము, అలాగే పైన వచ్చిన టాప్ టీ షర్ట్ లాంటిది కూడా ఇదంతా కూడా పైన ఉన్నదంతా ప్రింట్ అండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ త్రీ రూపీస్ అయితే పడిందండి. ఇది చాలా సాఫ్ట్గా చిన్న పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇది డ్రెస్ ఎవరికైనా కావాలనుకుంటే కోడ్ అనేది నేను వీడియో చివరిలో మెన్షన్ చేస్తాను, ఒకసారి మీషోలోకి వెళ్ళి చెక్ చేయండి. ఇందులోనే మనకి త్రీ ఫోర్ కలర్స్ వరకు కూడా ఉన్నాయన్నమాట. ఇక నేను తీసుకున్న సైజ్ వచ్చేసి నేను సిక్స్ మంత్స్ బేబీ బాయ్కి అయితే తీసుకున్నానండి. అంతేనండి, ఇలా సింపుల్గా డ్రెస్సెస్ తక్కువ రేట్లో కావాలంటే ఇలా ట్రై చేయండి. అంతేనండి, డ్రెస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్. ఇది కూడా బాయ్కి వేయచ్చు, అలాగే గర్ల్స్కి కూడా వేయచ్చండి. అంటే ఇది టీ షర్ట్ నెక్కర్ మోడల్ అనమాట. డ్రెస్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది ఈ డ్రెస్ కాటన్ కాకుండా మనకి బనియన్ క్లాత్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా పిల్లలకి వేసినా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. డ్రెస్ కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ బయట కూడా అలానే ఉందండి. ఈ dress cost one ninety three rupees అయితే పడిందండి. ఈ డ్రెస్ కోడ్ కూడా నేను వీడియోలోనే మెన్షన్ చేస్తాను.
ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా తక్కువ రేట్లో పిల్లలకి కంఫర్టబుల్గా ఏదైనా డ్రెస్సెస్ తీసుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కాస్ట్ తక్కువ, అలాగే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయండి. ఇది బేబీ గర్ల్కి వేయచ్చు, అలాగే బాయ్కి కూడా వేయచ్చు అనమాట. అంతేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.